హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే హెయిర్ కండిషనర్ ఎప్పుడు అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, అండ్ అలాగే హెయిర్ సీరమ్ ఎప్పుడు అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి. ఇంతకుముందు మన చిన్నతనంలో అయితే అంతగా హెయిర్ conditioners అయితే ఎవరికి అంతగా తెలీదు. బట్ ఇప్పుడు ఏంటంటే అందరికీ రొటీన్ అయిపోయింది. హెయిర్ షాంపూతో పాటు హెయిర్ కండిషనర్ కూడా అందరూ అప్లై చేస్తున్నారు. అయితే కొంతమందికి తెలియడం లేదు ఎలా అప్లై చేయాలి, ఎప్పుడు అప్లై చేయాలి అనేసి నన్నైతే చాలామంది అడుగుతున్నారు. అయితే ఈ హెయిర్ కండిషనర్ ఎలా అప్లై చేయాలి, ఎప్పుడు అప్లై చేయాలి, అండ్ అలాగే హెయిర్ సీరమ్ ఎప్పుడు అప్లై చేయాలి అనేది ఇప్పుడైతే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను ఏ కొత్త వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
Like and subscribe.
Like, comment, and subscribe.
ఇప్పుడు షాంపూతో పాటు హెయిర్ కండిషనర్ ఎప్పుడు అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి అనేది తెలుసుకుందాం. అండ్ దానికంటే ముందు హెయిర్ కండిషనర్ మనం అప్లై చేయడం వలన అసలు బెనిఫిట్స్ ఏంటి, దానివల్ల ఉపయోగం ఏంటి అనేది తెలుసుకుందాం. అయితే మనం హెయిర్ కండిషనర్ అప్లై చేయడం వలన బెనిఫిట్స్ ఏంటి అంటే, ముందుగా మనం షాంపూతో హెయిర్ క్లీన్ చేసుకుంటాం కదా, దాని వలన ఏంటి అంటే మనకి హెయిర్కి ఉన్న జిడ్డు పోతుంది. అండ్ దాంతోపాటు మనం ఆయిల్ అప్లై చేస్తాం కదా, ఆయిల్ని కూడా రిమూవ్ చేస్తుంది అనమాట. దాని వలన ఏంటి అంటే మనం హెయిర్ మళ్ళీ డ్రై అవుతుంది. అంటే ఇప్పుడు మనం ఫేస్ వాష్ చేసుకోగానే మన స్కిన్ ఎలాగా ఫేస్ అంతా డ్రైగా అనిపిస్తుంది, వెంటనే మాయిశ్చరైజింగ్ అప్లై చేస్తాం కదా, సేమ్ అలాగే హెయిర్కి కూడా మనకి మాయిశ్చరైజింగ్ అనేది అందించాలన్నమాట. దానికి ఈ హెయిర్ కండిషనర్ అనేది మనం వెంటనే అప్లై చేస్తే మన హెయిర్ అనేది డ్రై అవ్వకుండా మాయిశ్చరైజింగ్ అనేది మళ్ళీ అందుతుందన్నమాట. దానికి ఈ కండిషనర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ కండిషనర్ ఇప్పుడు ఎలా అప్లై చేయాలి అని అంటే, మనం ఫస్ట్ హెడ్ బాత్ చేస్తామండి. షాంపూతో హెయిర్ అంతా క్లీన్ చేసేసుకుంటాం కదా, వాటర్తో నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత వాటర్ అంతా ఒకసారి పిండేసేయండి, హెయిర్కి వాటర్ ఉండకుండా. అలా పిండేసిన తర్వాత వెంటనే మీరు కొంచెం కండిషనర్ తీసి అప్లై చేయండి. అయితే ఈ కండిషనర్ అనేది మనకి స్కాల్ప్కి అవసరం లేదు, ఓన్లీ హెయిర్కి మాత్రమే. హెయిర్ స్మూత్గా సాఫ్ట్గా ఉండడానికి అండ్ అలాగే మనకి హెయిర్ గ్రోత్కి కూడా యూజ్ అవుతుంది. అయితే ఈ కండిషనర్ అనేది స్కాల్ప్కి ఇచ్చి మసాజ్ లాగా అలా చేయొద్దండి, ఓన్లీ నార్మల్ మీరు హెయిర్కి మాత్రమే అప్లై చేసేసి ఆ హెయిర్ని ముడిలా పెట్టేసేయండి పైకి. పెట్టేసిన తర్వాత మనం మిగతా ఈ బాతింగ్ మన ఫేస్ బాడీ అంతా క్లీన్ చేసుకునేటప్పటికి మనకి ఒక ఫైవ్ మినిట్స్ అయితే టైం దొరుకుతుంది కదా, ఈలోపు మనకి హెయిర్ కండిషనర్ అనేది అప్లై అయిపోతుంది అనమాట. సో తర్వాత లాస్ట్లో మీరు హెయిర్ కండిషనర్ని కూడా శుభ్రంగా వాటర్ పెట్టి ఒకసారి షాంపూతో మనం ఎలా రుద్దుకుంటామో సేమ్ అలా రుద్దుకొని ఒకసారి వాటర్ పెట్టి క్లీన్ చేసేస్తే సరిపోతుంది. అయితే తర్వాత హెడ్ బాత్ అయిపోయిన తర్వాత తల తుడుచుకున్న తర్వాత మనకి ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మనకి లైట్గా వెట్గా ఉంటుంది కదా, తల తడి పొడిగా ఉన్నప్పుడు, అప్పుడు హెయిర్ సీరమ్ అనేది అప్లై చేస్తే మంచిగా హెయిర్ అనేది బాగుంటుందన్నమాట.
అండ్ conditioner తో పాటు మనకి హెయిర్ సీరమ్ కూడా మాయిశ్చరైజింగ్ ఇవ్వడానికి హెయిర్కి, అండ్ అలాగే మంచిగా మంచిగా హెయిర్ సిల్కీగా, సాఫ్ట్గా, స్మూత్గా ఉండడానికి, అండ్ అలాగే hairgrowth కూడా hairserum కూడా బాగా యూజ్ అవుతుందండి. సో రెగ్యులర్గా మీరు హెయిర్ conditioner, hair serum ఇలా అప్లై చేస్తే సరిపోతుంది. సో ఈ వీడియోలో మీరు హెయిర్ conditioner, hair serum ఎలా యూజ్ చేయాలి, ఎలా అప్లై చేయాలి అనేది తెలుసుకున్నారు కదా, వాటి బెనిఫిట్స్ ఏంటని. సో వీడియో మీకు డెఫినెట్గా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే నేను పెట్టే కొత్త వీడియోలు మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. ముందు ముందు కూడా స్కిన్ కేర్కి సంబంధించి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయండి. అండ్ అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. So thank you for watching అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.